సహజంగా అసెంబ్లీలో స్పీకర్దే పైచేయి, ఆ తర్వాతే ఎవరైనా. మరి తెలంగాణ అసెంబ్లీలో ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేసిన తర్వాత హరీష్ రావు ప్రోటం స్పీకర్ కంటే ముందు కేసీఆర్ని కలవడం వెనుక ఆంతర్యం ఏమిటి? ఈ పరిణామంపై అసెంబ్లీ వర్గాల్లో చర్చ మొదలయ్యింది. రెండోసారి అధికారంలోకి వచ్చాక తొలిసారిగా ప్రారంభమైన తెలంగాణ అసెంబ్లీలో మొదటి రోజు కొన్ని ప్రత్యేకతలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా హరీష్ రావు వ్యవహరించిన తీరు చర్చనీయాంశమైంది. సాధారణంగా సభ్యులంతా ఎమ్మెల్యేలుగా ప్రమాణం చేసిన తర్వాత సంప్రదాయం కొద్దీ స్పీకర్ను కలిసి ఆశీర్వాదం తీసుకుంటారు. కానీ హరీష్ రావు మాత్రం ఎమ్మెల్యేగా ప్రమాణం చేసిన తర్వాత కేసీఆర్ ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత ప్రోటం స్పీకర్ అహ్మద్ ఖాన్ను కలిశారు. ఇదే సభ్య సభలో చర్చనీయాంశమైంది. స్పీకర్ కంటే తమ మామయ్య ఎక్కువైపోయారని కాంగ్రెస్ సభ్యులు సెటర్లు వేసుకుంటున్నారు. టీఆర్ఎస్ నేతలు కూడా ఒకింత ఆలోచనలో పడ్డారు. హరీష్ రావు ఎందుకు కేసీఆర్ని ముందు కలిశారనే ప్రశ్న అందరిలోనూ తలెత్తింది. ఎన్నికల సమయంలో తమ నియోజకవర్గంలో ప్రచారం కంటే కేసీఆర్ పోటీ చేసిన గజ్వేల్ ప్రచారాన్ని తలకేసుకున్నారు హరీష్ రావు. తమకు అప్పగించిన నీటిపారుదల శాఖను సమర్థంగా నిర్వహించి కేసీఆర్ మెప్పు పొందారు హరీష్. ఇలా ప్రతి దశలోనూ హరీష్ రావుకు అన్ని కేసీఆరే. ఇప్పుడు ఎమ్మెల్యేగా మరోసారి అవకాశం దక్కిందంటే దానికి కారణం ప్రజలతో పాటు కేసీఆర్ కూడా అని బలంగా నమ్ముతున్నారు హరీష్ రావు. సభలో అందరికంటే స్పీకర్కే ప్రాధాన్యమైనప్పటికీ ఆ స్పీకర్ స్థానంలో ఎవరు ఉండాలో అనధికారంగా నిర్ణయించే శక్తి కేసీఆర్కే ఉంది. అందుకే హరీష్ రావు కేసీఆర్కి ప్రధాన ప్రాధాన్యత ఇచ్చారని తెలుస్తుంది. ఇందులో ఎలాంటి పొరపాట్లు లేవని స్పీకర్ పట్ల హరీష్ రావుకి ఎంతో గౌరవం ఉందని చెప్తున్నారు టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.